హాయ్ ఫ్రెండ్స్, డిన్నర్ చేస్తున్నాం.
బెండకాయ బజ్జీ, వంకాయ బజ్జీ, వాటిలో మిరపకాయలు, పప్పులుసు, ఇంకేమైనా తీయగూరలు అలాంటివి మాత్రము పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి చేస్తారు.
పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు. ఉమ్.
మొన్న వారం రోజులు అయ్యే తిన్నాం,
పప్పు
ఉమ్.
అయిపోయిందని.
ఏది? గోంగూర పచ్చడి
ఉమ్.
నాలుగు వందల
దీనిలో చేశారండి.
ఉమ్.
అయ్యో, నేను పెద్దది చూపిద్దాం అనుకున్నా గోంగూర పచ్చడి.
నాలుగు వందల యాభై రూపాయలు మా కిలో మిరపకాయల.
చాలా చేశారండి దీని నిండా గోంగూర పచ్చడి.
ఉమ్.
ఖాళీ బేషన్ చూపిస్తున్నాను ఏమనుకో.
నాని మోదు చెప్తా కట్టినాను.
ఇప్పుడు తగ్గినాయమ్మా, మూడు వందల యాభై అంట.
హాయ్ మమ్మీ, ఇది మోజ్ కాదు, వీడియో యూట్యూబ్కు.
హలో ఫ్రెండ్స్. ఉమ్, ఉమ్. అవునా? ఆ.
ఇంకో మూడు ఆమ్లెట్స్ అయిపోతాయా?
చెప్పు.
హలో ఫ్రెండ్స్, మా డిన్నరు పప్పు, గోంగూర పచ్చడి, ఆమ్లెట్,
అంతే. రాధక్కకి ఆమ్లెట్.
నెయ్యి కూడా, అదిగో నెయ్యి అక్కడ.
నెయ్యి కూడా.
This is నెయ్యి.
ಸಾಕಾ? ಇನ್ನು ಸ್ವಲ್ಪ ಬೇಕಾ? గీ అనొచ్చు కదా, నెయ్యి.
మేము అచ్చమైన తెలుగు వాళ్ళము.
తెలుగే మంచిది.
మా మా మీ అచ్చమైన తెలుగు వాళ్ళం.
అంతే. You are not Telugu girl.
అదైతే అడితే మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడు.
బెండకాయ ఇంగ్లీష్ మాట్లాడతాను.
May this is నెయ్యి.
రాధా
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే షూట్ చేసామండి. చాలా టైర్డ్గా ఉంది. వీళ్ళు నిన్న లేట్గా వచ్చారు. ఈరోజు టైర్డ్ అయిపోయింటే తొందరగా పడుకుంటాం అనుకుంటే అబ్బే షూటింగ్ అయిపోయేసరికి టైం అయింది, పన్నెండు అవుతుంది టైము.
అమ్మ నెయ్యి
ఇప్పుడు తింటున్నాం డిన్నర్.
నెయ్యి అస్సలు తినరు నాకు.
నేను ఎడిటింగ్ చేసి పడుకునే లోపు తెల్లారిపోద్ది.
తెల్లారిద్దిలే, మళ్ళీ తెల్లారి షూటింగ్.
అమ్మ ఆదిలక్ష్మికి ఎక్కడ కూర్చుంటుంది?
ఇటు కూర్చుంటుందిలే.
ఇంత స్థలం ఉంటే యాడ కూర్చుంటారు?
ఉహు.
వస్తున్నా. Hi friends, good morning. Second day షూటింగ్కి రెడీ అవుతున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్.
స్ట్రైట్గా ఉందా?
సరిపోయింది స్ట్రైట్.
అంటే అక్కకు అలవాట్లేదంట.
ఈరోజు జయన్ గారితో చేసే హీరోయిన్ సిస్టర్ గారు, అక్క పేరు ఏదో మర్చిపో, ఆర్తి, ఆర్తి గారు. అయ్యయ్యో, కరెక్ట్ పేరు చెప్పేటప్పుడు జారుమిఠాయి అని పెడుతున్నావు నువ్వు.
బాగుంటుంది అప్పుడు.
ఆర్తి గారు అండ్ రాధమ్మ. ఏ హీరోయిన్ వచ్చినా
ఆర్తి గారు ఎవరో కాదండి, ఎవరో అనుకోబోతారు, జైనన్న గారి వైఫేనండి.
రియల్ వైఫేనండి, స్క్రీన్ వైఫ్ కాదు, హాఫ్ స్క్రీన్ వైఫ్ కూడా. హాఫ్ ఆఫ్ స్క్రీన్, హాఫ్ కాదు, ఆఫ్ స్క్రీన్ వైఫ్ కూడా.
అదే కదా.
అండ్ ఈమెవరో ఇక్కడ పడుకో ఉన్నారండి. ఈ హీరోయిన్ ఎవరు అర్థం కావట్లేదు. ఏమైందో ఒక ఒక నిమిషానికి ఒక పోజ్ పెడుతుంది.
బాడీ స్ట్రక్చర్ ఒక్కొక్క షేప్ వస్తూ ఉంటుంది.
అదే. అండ్ ఇక్కడ ఛాలెంజ్ ఇంకా లేదు.
వాళ్ళు పోయాక మనకి వచ్చి వస్తాయి కానీ
ఆంటీ ఫుల్ బిజీ. ఏంది ఆంటీ పొద్దున పొద్దున ఏందో భాషను పెట్టుకొచ్చారు?
పాయసం తెచ్చా.
పాయసం.
గంజ
గంజి అంట. మర్చిపోయాను, ఇది జైన్ బ్రదర్ వాళ్ళు తీసుకొచ్చారండి గంజి అని. ఎవరైనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు అంట. ఇది హెల్త్కి చాలా మంచిది. Nearly forty to forty five ingredients వేసి తయారు చేసిన పౌడర్ అంటే ఇది. వాటర్లో ఇట్లా తెల్లబెట్టుకొని బాగా మరిగించుకొని రోజు పొద్దున సాయంత్రం ఒక గ్లాస్ తాగితే బాగా ఫుల్ స్ట్రెంత్గా ఉంటుందంట. ఆకలేసినప్పుడు కూడా తాగొచ్చంట. మా అమ్మ చూడండి.
హాయ్, గుడ్ మార్నింగ్ అండి. నేనైతే పొద్దున్నే టీ తాగినానండి, అది తాగాలి చేసుకొని.
గుడ్ మార్నింగ్. నాకు నీరసంగా ఉంది, ఇప్పుడు తాగాలి వెంటనే.
పప్పు తాగు.
అబ్బా, కడుపు వేడి చేసి పొట్టంతా నొప్పిగా ఉంది.
నాకు అందరికట్టే.
మీ పని బాగుంది. నిన్నేమో పులిహార భాషను, ఈరోజు ఏమో ఈ భాషను, గ్లాసులు లోటలన్నీ పెట్టుకొని కూర్చున్నారు.
మంచిదంట హెల్త్కి. నవధాన్యాలు మరిగా వేసి చేస్తారంట. షుగర్కి, బీపీకి, యాభై
నవధాన్యాలు అండ్ అలాగే ఇంకా నలభై రకాల
దినుసులు.
దినుసులు.